రక్షణ దినం. దేవునికి స్తోత్రం చెప్పండి. చాలా మంది రక్షణ పొందండి అమ్మా, రక్షణ పొందండి అమ్మా, రక్షణ పొందండి అమ్మా అంటే ఏం చేస్తారంటే, పాస్టర్ గారు, పాస్టర్ గారు, నా కూతురికి పెళ్ళైపోవాలా, ఆ కూతురికి పెళ్ళైపోయి ముగ్గురు బిడ్డలు పుట్టేయాలా, ఆ ముగ్గురు బిడ్డలు ఎదగాల, బాగా చదువుకోవాలా, ఉద్యోగాల్లోకి వెళ్ళాలా, వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు కుదిరిపోవాలా, అప్పుడు నేను వెంటనే యేసు ప్రభు దగ్గరికి వచ్చేస్తాను. అలాంటి మాటలకి కోపం వస్తుంది, కానీ కోపపడను, చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే నీ బిడ్డలు ఎదిగి పెళ్ళిళ్ళు అవుతాయి అని నమ్ముతున్నావు, మంచిదే. యేసు ప్రభుని నీవు నమ్మి ఇప్పుడే ఎందుకు రక్షణ పొందకూడదు? యేసు ప్రభువుని అంగీకరించి నీవు నేడే ఎందుకు రక్షణ పొందకూడదు? అప్పుడెప్పుడో పొందుతానన్నావు కదా, అప్పుడు దాకా నువ్వు బతుకుంటావా? గ్యారంటీ ఉందా? గ్యారంటీ ఉందా? ఎప్పుడు నువ్వు పోతావో నీ గ్యారంటీ ఉందా? అయినా అప్పుడు వచ్చి నువ్వేం చేస్తావు? ఇప్పుడు నువ్వు రక్షింపబడి రక్షణలో ఎదగాలి కదా. అప్పుడెప్పుడో నీ పిల్లలకి పెళ్ళైపోయి, వాళ్ళ పిల్లలకి పెళ్ళైపోయి, అప్పుడు దాకా నువ్వు బతుకుంటావని గ్యారంటీ ఉందా? ఈలో పోయి నరకానికి పోతే ఏం చేస్తావు? ప్రార్థన చేస్తావు. నరకంలోకి వెళ్ళి ప్రభువా ప్రభువా ప్రభువా. ఒకడు ప్రార్థన చేశాడు, ఒకడు ప్రార్థన, అబ్రహామా నీ రొమ్మున ఉన్నవానిని పంపించు అబ్రహామా, ఈ నరకం తట్టుకోలేకపోతున్నాను. లూకా సువార్త తర్వాత చదువుకోండి. ధనవంతుడు, బాగా డబ్బున్నోడు, సుఖ విలాస జీవితంలో ముందుకు కొనసాగిన వాడు ఏడుతున్నాడు. నరకంలోకి వెళ్ళి, పాతాళ లోకంలోకి వెళ్ళి, అబ్రహామా నీ రొమ్మున ఉన్నవాడిని పంపించు, వాడి చేతి కొన మీద ఉన్న ఆ నీటి చుక్కనైనా వెయ్యమని చెప్పు, నాలుక ఎండిపోయింది, దాహం దాహం దాహం, ఈ వేడి తట్టుకోలేకపోతున్నాను, భయంకరమైన వేదన, భయంకరమైన వేదన, భయంకరమైన వేదన, నా డబ్బు నన్ను రక్షించలేదు, నేను ఎంతో సుఖములో ఎంతో అద్భుతమైన జీవితం జీవించాను అనుకున్నాను, అది దేవుడికి ఇష్టం లేని జీవితమా? అయ్యో నేను నరకానికి వెళ్ళిపోయాను, అయ్యో నన్ను కాపాడు అబ్రహామా, నీ రొమ్మున ఉన్న లాజర్ను పంపించు అంటే అబ్రహాం ఏమన్నాడు? బాబు ఇక్కడికి రావటమే కానీ తిరిగి వెళ్ళటం ఉండదు, ఇక్కడికి రావటమే కానీ తిరిగి వెళ్ళటం ఉండదు. నువ్వు లోపలికి రాగానే గేటేసేస్తారు, నువ్వు లోపలికి రాగానే గేటేసేస్తారు. నీకు సెక్షన్లు ఉన్నాయి. ఈ భూమి మీద జైలుకి ఎలాగైతే సెక్షన్లు ఉంటాయో, 144, 141, 122, 147 అనే సెక్షన్లు ఉంటాయో, జైలు అధికారులు, పోలీసులు ఎలాగైతే, లాయర్లు ఎలాగైతే, కోర్టు అధికారులు, జడ్జెస్ ఎలాగైతే సెక్షన్లు డివిజన్ చేశారో, అలాగే నరకంలో కూడా సెక్షన్లు ఉంటాయి. ఎవరికి ఏ శిక్ష విధించాలి, ఆ శిక్షలోనికి ఆ వ్యక్తులు వెళ్ళిపో.